సాగర్ను అవమానించబోయిన శిల్పకు అడ్డుగా వచ్చిన జాస్మిన్ అతను స్వప్నలోక్ కంపెనీకి కొత్తగా వచ్చిన సీఈఓ అని చెప్పింది. ఆ మాటలు విని అక్కడున్న వాళ్ళందరికీ పై ప్రాణాలు పైనే పోయాయి. అప్పుడు జాస్మిన్ సాగర్తో, క్షమించండి సార్, మీకన్నా ముందే రావాలనుకున్నాను, కానీ ట్రాఫిక్ జామ్ వల్ల లేటైపోయింది అని సంజాయిషీ ఇచ్చుకుంది. ఈలోగా శిల్ప వెంటనే తేరుకొని, సారీ సారీ సార్, మీరింత సింపుల్గా ఉంటారనుకోలేదు అని భయంతో సాగర్ కాళ్లమీద పడిపోయింది. రేష్మైతే ఆల్మోస్ట్ ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయింది. సాగర్ వాళ్ళ ముగ్గుర్నీ పట్టించుకోకుండా జాస్మిన్తో పాటు ఆఫీస్లో అడుగుపెట్టాడు. ఇండియాలోనే మోస్ట్ పాపులర్ ఎంటర్టైన్మెంట్ మీడియా కాబట్టి ఆ ఆఫీస్ చూడటానికి ఖరీదైన ఇంటీరియర్స్తో మోడ్రన్ ఇంద్రభవనంలా ఉంది. జాస్మిన్ అందరికీ ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల లోపలికి హీరోలా నడుచుకుంటూ వస్తున్న సాగర్కి లేచి ఒక్కొక్కరిగా విష్ చేస్తున్నారు. సాగర్ అవేమీ పట్టించుకోకుండా లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు శిల్ప రేష్మని తీసుకుని సాగర్ దగ్గరికి కంగారుగా వచ్చి, తెలిసి తెలియక ఏదో తప్పు చేశాం. ఈ తప్పుకి మీరే శిక్ష వేసినా నేను భరిస్తాను. అంతేకాని రేష్మ సైన్ చేసిన కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేయకండి సార్. ఆమె ఫ్యూచర్ నాశనమైపోతుంది అని బ్రతిమలాడుకుంది. తప్పుకి శిక్ష ఖచ్చితంగా పడుతుంది, టాలెంట్కి కాదు. రేష్మ నిజంగా టాలెంటెడ్ అయితే ఈ మీడియాలో కంటిన్యూ అవుతుంది, లేదంటే తన ఫ్యూచర్ మీద ఆశలు వదులుకోవాల్సిందే అని ఒక్క ముక్కలో తేల్చి చెప్పేశాడు సాగర్. ఎవర్నైతే చిన్నచూపు చూసిందో వాళ్ళ చేతుల్లోనే ఇప్పుడు తన భవిష్యత్తు ఉందని తెలిసేసరికి రేష్మ నమ్మలేకపోయింది. అదే సమయంలో జాస్మిన్ ఫోన్ రింగ్ అవడంతో కాల్ లిఫ్ట్ చేసింది. అవతలి వ్యక్తి చెప్పింది విని, గివ్ మీ ఫైవ్ మినిట్స్, నేను సార్ని కనుక్కొని చెప్తాను అని సాగర్ దగ్గరికి వచ్చింది. శిల్పాగారు, మీరు కాసేపు పక్కన ఉండండి, మీతో తర్వాత మాట్లాడతాను అని సీరియస్గా చెప్పి విషయమేంటి అన్నట్లుగా జాస్మిన్ వైపు చూశాడు సాగర్. సార్, ముక్తా గ్రూప్ నుండి మీతో మాట్లాడటానికి స్వరూప్ అనే వ్యక్తి వచ్చాడు. వీళ్ళు గత కొన్ని నెలలుగా మనతో కొలాబరేట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. అతని దగ్గర అపాయింట్మెంట్ లెటర్ కూడా ఉంది. లోపలికి తీసుకురమ్మంటారా అని స్వరూప్ గురించి చెప్పి సమాధానం కోసం ఎదురుచూసింది జాస్మిన్. స్వరూప్ పేరు వినగానే సాగర్ పెదవుల మీద ఒక కన్నింగ్ స్మైల్ వచ్చింది. అతను ఒక క్షణం ఆలోచించి తన సమాధానం కోసం ఎదురుచూస్తున్న జాస్మిన్ వైపు చూస్తూ, ఇప్పుడు వాడెక్కడున్నాడు అని గంభీరంగా అడిగాడు సాగర్. మన ఛాంబర్ బయటే ఉన్నారు సార్, మీరు రమ్మంటే ఇప్పుడే లోపలికి వస్తాడు అంది జాస్మిన్. అప్పుడు సాగర్ ఆమెను మధ్యలోనే ఆపి, ఒక్క విషయం చెప్పు, మనం ఇక్కడ మాట్లాడుకునే మాటలు బయటకు వినిపిస్తాయా అని అనుమానంగా అడిగాడు Sagar. Sir, what you mean అని అర్థం కానట్లుగా అడిగింది జాస్మిన్. మనం మాట్లాడుకునే మాటలు బయటికి వినిపిస్తాయా అని మళ్ళీ అడిగాడు సాగర్. మీరు కొంచెం పెద్దగా మాట్లాడితే వినిపిస్తాయి సార్. డోర్ క్లోజ్ చేసి లేదు కాబట్టి బయట ఉన్నవాళ్లకి మన మాటలు వినిపిస్తాయి అని ఒక అడుగు ముందుకు వేసి సమాధానమిచ్చింది. అప్పుడు సాగర్ వెంటనే కావాలని పెద్దగా అరుస్తూ, అలాంటి బుద్ధిలేని గాడిదలతో మాట్లాడటానికి నాకు పనీపాట లేదనుకున్నావా? అయినా కొలాబరేషన్ గురించి మాట్లాడాలంటే మినిమం నాలెడ్జ్ ఉండాలి. అది ఆ స్వరూప్ దగ్గర లేదు. ఇదే విషయాన్ని వాడితో చెప్పి ముక్తా గ్రూప్లో ఎవరైనా తెలివైన వాళ్ళు ఉన్నారేమో కనుక్కొని నా దగ్గరికి పంపించమని చెప్పు అని బయట ఉన్న స్వరూప్కి వినిపించేలా అన్నాడు సాగర్. ఆ అరుపులకి చాంబర్ మొత్తం రెండు సెకండ్ల వరకు నిశ్శబ్దంగా మారిపోయింది. జాస్మిన్ తీసుకునే ఊపిరి శబ్దం కూడా అతని చెవులకి చాలా స్పష్టంగా వినిపిస్తుంది. బహుశా పిన్ డ్రాప్ సైలెంట్ అంటే ఇదేనేమో. బయట నుండే సాగర్ మాటలు విన్న స్వరూప్, what the hell, ఈ కొత్త సీఈఓ నన్ను బుద్ధిలేని గాడిదంటాడా? ఈరోజు నా చేతుల్లో అయిపోయాడు అని ఆవేశంగా పైకి లేచాడు. కాని అంతలోనే ముక్తాదేవికిచ్చిన మాటని గుర్తుకు తెచ్చుకొని ఆగిపోతూ, ఇప్పుడు నేను ఆవేశపడితే ఉన్న ఒక్క అవకాశం చేయిదాటిపోతుంది అని మనసులోనే అనుకొని లావాలా ఎగిసిపడుతున్న కోపాన్ని పిడికిలి మధ్య బిగించి బుసలు కొడుతూ నుంచున్నాడు స్వరూప్. ఇంకా ఇక్కడే నిలబడి ఏం చేస్తున్నావు జాస్మిన్? ముందు అతనికి విషయం చెప్పి ఇక్కడ్నుంచి పంపించేయ్ అని మళ్ళీ కోల్డ్ వాయిస్తో అన్నాడు సాగర్. దాంతో జాస్మిన్ హడావుడిగా తలూపి మెరుపు వేగంతో ఆ చాంబర్లో నుంచి బయటకు వచ్చి స్వరూప్ ముందు ప్రత్యక్షమైంది. అప్పటికే పగపట్టిన పాములా బుసలు కొడుతున్న స్వరూప్ కళ్ళలోకి చూడడానికి భయం వేసి, మా సార్ చెప్పింది విన్నారు కదా, ప్రస్తుతం ఆయన మీతో మాట్లాడాలని అనుకోవడం లేదు. మీ ఫ్యామిలీ నుండి ఇంకెవర్నైనా కొలాబరేషన్ గురించి మాట్లాడడానికి పంపించండి అని కళ్ళు కిందకి దించేసి టకటకా చెప్పేసింది జాస్మిన్. సాగర్ అన్న మాటలు తనని కాదేమో అని స్వరూప్కి వన్ పర్సెంట్ అనుమానం ఉండేది. కాని జాస్మిన్ మాటలకి విషయం క్లియర్గా అర్థమై కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జాస్మిన్ అతను వెళ్ళిన వైపే చూస్తూ, ఓ గాడ్, సారేంటి స్వరూప్ మీద ఇంత ఫైర్ అయ్యారు? స్వరూప్కి సార్కి ముందు నుంచే పరిచయం ఉందా అని మనసులో అనుకుంటూ అక్కడే నిలబడిపోయింది. స్వరూప్ ఇంటికి వస్తూనే ముక్తాదేవికి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పడంతో అప్పటికప్పుడు ముక్తాదేవి తన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కాల్ చేసి సడన్గా మీటింగ్ ఏర్పాటు చేసింది. అందరూ ఎక్కడి పనులు అక్కడ ఆపేసి ముక్తాదేవి ప్యాలెస్కు ఉరుకుల పరుగుల మీద వచ్చేశారు. వాళ్లలో అఖిల కూడా ఉంది. ఈ సడన్ మీటింగ్కి కారణమేంటో తెలుసుకోవడానికి అందరూ స్వరూప్ వైపు చూశారు. గ్రానీ, ఈరోజు నాకు ఘోర అవమానం జరిగింది అని ఆవేశంగా అన్నాడు స్వరూప్. అయినా ఆ సీఈఓకేమైనా పిచ్చా? నీతో కనీసం మాట్లాడకుండా నువ్వు తెలివితక్కువ వాడివని ఎలా నిర్ణయిస్తాడు అని అంతే ఆవేశంగా అడిగింది ముక్తాదేవి. ఏమో గ్రానీ, కనీసం వాడి ముఖం కూడా నేను చూడలేదు. ఇలాంటి వాడితో కొలాబరేషన్ పెట్టుకుని మనం సర్వే అవ్వలేమని అనిపిస్తుంది. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాం అని అవమాన భారంతో కృంగిపోతూ అన్నాడు స్వరూప్. అతని నిర్ణయం అఖిలకి కరెక్ట్ కాదనిపించింది. ఇప్పటికైనా ఈ అవకాశం తనకు దక్కితే తన కంపెనీకి పెద్ద లాభం వచ్చినట్లే అని అనుకుంది. కాని ఆ కొత్త సీఈఓపై కోపంతో ముక్తాదేవి స్వప్నలోక్తో కొలాబరేషన్ క్యాన్సిల్ చేసుకుంటే తనకు ఉన్న మంచి అవకాశం చేజారిపోతుందని ఆలోచిస్తూ ముక్తాదేవి నిర్ణయం కోసం ఆమె వైపే చూస్తుంది.
pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.